జై ఆరెకటిక! ఆరెకటికల ఐక్యత! ఆరెకటికల ఐక్యత! ఈరోజు నిజామాబాద్ నగర కమిటీ సంఘం, నిజామాబాద్ నగర సంఘం ఎన్నికల్లో నేను జమాల్పూర్ రమేష్ మరియు సెక్రటరీ నామతాబాద్ అశోక్ మరియు కోశాధికారి మిర్యాలకార్ ఓంప్రకాష్ భారీ మెజారిటీతో గెలుపు పొందడం జరిగింది. మాకు ఓట్లేసి గెలిపించిన మా కుల బంధువులందరికీ పేరు పేరున నమస్కారము. మా మీద నమ్మకం పెట్టుకొని వాళ్ళు గెలిపించినందుకు ధన్యవాదాలు. వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకొని మాకు గెలిపించిండ్రో ప్రతి సమస్యని, ప్రతి ఇష్యూని వాళ్ళకి పరిష్కరిస్తామని, చెప్పిన హామీలు నెరవేరుస్తామని సభాముఖంగా మీకు చెప్తున్నాము. మేము కులంలో అందరినీ ఇవాళ పదవులు శాశ్వతం కాదు, ఇవాళ గెలుపు రేపు ఓటములు ఉంటాయి. మేము మంచి పనులు చేసి అందరినీ, అపోజిషన్ని మేము అందరం కలుపుకొని మా సంఘం అభివృద్ధి కోసం పోరాడతామని సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.